బంగాళాఖాతంలో నిన్న నెలకొన్నటువంటి వాయుగుండం దక్షిణ ఒరిస్సా గోపాల్పూర్ సమీపంలో తీరం దాటింది. వాయుగుండం ప్రభావంతో ఏపీలో భారీగా వర్షాలు పడే అవకాశం ఉన్నట్టు తెలుస్తోంది. సముద్రం అల్లకల్లోలంగా ఉండడంతో కూడా ఏపీలో మరో రెండు రోజులు మత్స్యకారులు వేటకు వెళ్లొద్దని అధికారులు హెచ్చరిస్తున్నారు. కోస్తా తీరం వెంబడి గంటకు నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో గాలులు వీచే అవకాశం ఉందన్నారు. కృష్ణపట్నం ఓడరేవు మినహా మిగతా అన్ని ఓడరేవుల్లో కూడా మూడో నెంబర్ ప్రమాద హెచ్చరిక జారీ చేశారు. శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం, మన్యం, విశాఖ, అనకాపల్లి, ఏలూరు, ఎన్టీఆర్, ప్రకాశం జిల్లాలకు ఆరెంజ్ హెచ్చరికలు జారీ చేశారు. ప్రస్తుతం ఆ డీటెయిల్స్ అందించడానికి మా ప్రతినిధి చంద్రశేఖర్ ఫీల్డ్ రిపోర్ట్లో సిద్ధంగా ఉన్నారు. చంద్రశేఖర్, ఏంటి వెదర్ అప్డేట్? వర్షాలు ఏ విధంగా ఉండబోతున్నాయి?
రైట్ చందు, చూసుకుంటే దక్షిణ ఉత్తర మధ్య బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి అల్పపీడనం వాయుగుండంగా కూడా మారింది. అయితే ఈ నెల ఇరవై ఆరో తేదీన వాయుగుండంగా మారినటువంటి ఈ వాయుగుండం ఏదైతే ఉందో ఇది ప్రస్తుతం అయితే ఈరోజు ఉదయం గోపాల ఒరిస్సా తీరానికి ఆనుకుని ఉన్నటువంటి గోపాల్పూర్ వద్ద అయితే ఈరోజు తీరం దాటిన పరిస్థితి కనిపించింది. దీని ప్రభావంతో గంటకి ముప్పై నుంచి నలభై నుంచి అరవై కిలోమీటర్ల వేగంతో కూడా గాలులు వీచిన పరిస్థితి కనిపిస్తుంది. పూర్తిగా చూసుకుంటే ఇటు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి పలు జిల్లాల్లో మోస్తారు నుంచి భారీ అతి భారీ వర్షాలు కూడా కురుస్తున్నాయి. ముఖ్యంగా చూసుకుంటే అనకాపల్లి జిల్లాతో పాటు అల్లూరు జిల్లా, మన్యం జిల్లా, పార్వతీపురం మన్యం జిల్లా, విజయనగరం, విశాఖపట్నం, శ్రీకాకుళం ఈ ప్రాంతాల్లో మోస్తారు నుంచి భారీ వర్షాలు అయితే కురిసాయి. చూసుకుంటే ఏలూరు, కృష్ణా, గుంటూరు ఈ ప్రాంతంలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు కూడా వాతావరణ శాఖ అధికారులు అయితే పేర్కొన్నారు. అయితే గడిచిన ఇరవై నాలుగు గంటల్లో చూసుకుంటే ఇటు అనకాపల్లి, అల్లూరు జిల్లాలో భారీ భారీ వర్షపాతం అయితే నమోదని చెప్పుకోవాలి. అటు చూసుకుంటే కృష్ణా, ఏలూరు, గుంటూరు ఈ ప్రాంతాల్లో కూడా మోస్తారు నుంచి అతి భారీ అతి భారీ వర్షాలు కూడా కురిశాయి. ముఖ్యంగా చూసుకుంటే ఏదైతే ఆ గడిచినటువంటి ఈ రోజు జరిగినటువంటి ఏదైతే వాయుగుండం ఏదైతే ఉందో వాయుగుండం గోపాలపట్టు గోపాల్పూర్లో తీరం దాటే సమయంలో అక్కడ ఉన్నటువంటి ఆ పెద్ద ఎత్తున కూడా భారీ వర్షం అయితే కురిసింది. ఇటు చూసుకుంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి పలు జిల్లాల్లో కూడా మోస్తరు వర్షాలు అయితే కురిశాయి. అయితే ఇదే వాతావరణ ప్రభావం మరో నాలుగు రోజుల పాటు కూడా ఏపీపై ఉండేటటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది. వాయుగుండం తీరం దాటిన ప్రభావం ఏదైతే ఉందో దీని ప్రభావం కారణంగా ఏపీలోని పలు జిల్లాల్లో మోస్తారు వర్షాలు కురిసే అవకాశాలు ఉన్నాయి. మరికొన్ని ప్రాంతాల్లో భారీ వర్షాలు కూడా కురిసే అవకాశాలు ఉన్నట్లుగా వాతావరణ శాఖ అధికారులు అయితే అంచనాకు వచ్చారు. ముఖ్యంగా చూసుకుంటే ప్రస్తుతం మరో నాలుగు రోజుల పాటు కూడా మత్స్యకారులు ఎవరు కూడా చేపల వేటకు వెళ్ళరాదంటూ కూడా వాతావరణ శాఖ అధికారులు అయితే చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఏదైతే ఆ పోర్టులకు సంబంధించిన మూడో నెంబర్ ప్రమాద హెచ్చరిక ఏదైతే ఇచ్చారో ఆ ప్రమాద హెచ్చరికను కూడా ప్రస్తుతం ఉపసంహరించినట్లుగా కూడా వాతావరణ శాఖ అధికారులు అయితే తెలిపారు. ముఖ్యంగా చూసుకుంటే ఇటు శ్రీకాకుళం, విజయనగరం ప్రాంతంలోనే భారీగా కూడా వర్షాలు అయితే నమోదయ్యేటటువంటి అవకాశం ఉంది. ముఖ్యంగా చూసుకుంటే ఏదైతే ఒరిస్సా తీరంలో ఈరోజు గోపాల్పూర్ వద్ద వాయుగుండం తీరం దాటినటువంటి పరిస్థితి ఏదైతే ఉందో ఆ పరిస్థితి కారణంగా పార్వతీపురం మన్యం జిల్లాలో ఎడతెరిపిలేనటువంటి వర్షాలు అయితే కురుస్తున్నాయి. కృష్ణా, ఏలూరు, గుంటూరు, బాపట్ల ఈ ప్రాంతంలో కూడా ఉన్నాయి మోస్తారు నుంచి భారీ అతి భారీ వర్షాలు అయితే కురుస్తున్నాయి. అయితే వీధురుగాలతో పాటు ఉరుములు మెరుపులతో కూడినటువంటి పిడుగులు కూడా కొన్ని ప్రాంతాల్లో పడినటువంటి పరిస్థితి అయితే ఉంది. కొన్ని ప్రాంతాల్లో కొండ చర్యలు కూడా విరిగిపడినటువంటి పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా చూసుకుంటే అల్లూరు జిల్లాలో భారీ వర్షాల కారణంగా ఎగువ ప్రాంతాల్లో కురిసినటువంటి వర్షాలు ఏవైతే ఉన్నాయో దాని ప్రభావంతో లోతట్టు ప్రాంతాలన్నీ కూడా జలమయమైనటువంటి పరిస్థితి ఉంది. ఇటు విశాఖ జిల్లాలో కూడా పలు ప్రాంతాలన్నీ కూడా జలమయమైనటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా చూసుకుంటే ఇటు ఆరిలో ప్రాంతంలో పెద్ద ఎత్తున కూడా వర్షం కురిసినటువంటి పరిస్థితి ఏదైతే ఉందో ఈ వర్షం కారణంగా ఇక్కడ ఉన్నటువంటి చెట్లన్నీ కూడా పూర్తిగా విరిగిపోయినటువంటి పరిస్థితిలో దాదాపు ఇరవై నాలుగు గంటల పాటు కూడా విద్యుత్ సౌకర్యం కూడా కొన్ని ప్రాంతాలకు లేనటువంటి పరిస్థితి కూడా కల్పించింది. ముఖ్యంగా చూసుకుంటే అల్లూరు జిల్లాలో భారీ వర్షాలు అయితే కురుస్తాయి. అలాగే రానున్నటువంటి ఇరవై నాలుగు గంటల్లో ఏలూరు, కృష్ణా, బాపట్ల, గుంటూరు ఈ ప్రాంతంలో అలాగే తిరుపతిలో కూడా భారీ వర్షాలు పడే అవకాశం ఉన్నట్లు కూడా వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. ముఖ్యంగా చూసుకుంటే మత్స్యకారులు ఎవరు కూడా వేటకు వెళ్ళరాదని చెప్పడంతో పాటు లోతట్టు ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో లోతట్టు ప్రాంతాలను ముందస్తుగానే గుర్తించినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పటికే ఆ రాష్ట్ర విపత్తుల నిర్వహణ శాఖ కూడా దీనిపైన పూర్తిగా అప్రమత్తమైనటువంటి పరిస్థితి కనిపించింది. అలాగే రాష్ట్ర హోంమంత్రి వంగలపూడి అంతా కూడా ఎప్పటికప్పుడు ఆయా జిల్లా కలెక్టర్లతో ఆ వీడియో కాన్ఫరెన్స్ కూడా మాట్లాడినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా ఎక్కడైతే జలమయమయ్యేటటువంటి ప్రదేశాలు ఉన్నాయో దాన్ని ముందస్తుగానే గుర్తించాలంటూ కూడా చెప్తున్నారు. అయితే రానున్నటువంటి అక్టోబర్ ఒకటో తేదీన మరో అల్పపీడనం కూడా ఏర్పడే అవకాశం ఉన్నట్లుగా వాతావరణ శాఖ అధికారులు అయితే పేర్కొన్న పరిస్థితి కనిపిస్తుంది. దీని ప్రభావం కూడా ఇటు ఏపీ, తెలంగాణ రెండు రాష్ట్రాలపైన కూడా ఉండేటటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో ఇటు కాకినాడ అలాగే మిగతా ప్రాంతాల్లో కూడా భారీ వర్షాలు అయితే కురుస్తున్నాయి. మరికొన్ని ప్రాంతాల్లో అడపాదడప వర్షాలు అయితే కురిసేటటువంటి పరిస్థితి ఉంది. ఇటు విశాఖలోని పలు ప్రాంతాలు లోతట్టు ప్రాంతాలన్నీ కూడా జలమయమయ్యాయి. అలాగే తీరం వెంబడి కూడా ఈదురుగాలు చాలా ఎక్కువగా వీస్తున్న పరిస్థితి ఉంది. సముద్రంలో అలలన్నీ కూడా ఎగసిపడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఒరిస్సా తీరానికి ఆనుకుని ఏదైతే వాయుగుండం ఈరోజు తీరం దాటిందో ఈ తీరం దాటినటువంటి నేపథ్యంలో ఇటు అనకాపల్లి జిల్లా, అల్లూరు జిల్లా, పార్వతీపురం, మన్యం జిల్లాలో కూడా భారీ వర్షాలు అయితే కురిసాయి. చూసుకుంటే పాడేరులో పెద్ద ఎత్తున కూడా వర్షాలు అయితే కురిసిన పరిస్థితి కనిపిస్తుంది. భారీ వర్షం కురిసినటువంటి నేపథ్యంలో అక్కడ ఉన్నటువంటి రహదారులన్నీ కూడా పూర్తిగా జల దిగ్బంధనంలో మునిగిపోయినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరికొన్ని ప్రాంతాల్లో రాకపోకలకి చాలా ఇబ్బందులు కూడా ఎదుర్కోవాల్సి వచ్చింది. కొన్ని ప్రాంతాల్లో చూసుకుంటే అక్కడ ఉన్నటువంటి జనజీవన స్రవంతి కూడా పూర్తిగా కూడా స్తంభించిపోయినటువంటి పరిస్థితి కనిపించింది. మరికొన్ని మారుమూల ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో ఆ ప్రాంతాలకు ప్రజలు వెళ్ళడానికి కూడా చాలా ఇబ్బందులు అయితే ఎదుర్కొన్నటువంటి పరిస్థితి కనిపించింది. అలాగే ఇటు అరకు వెళ్ళేటటువంటి రహదారులు ఏవైతే ఉంటాయో ఆ రహదారులో కొద్ది కొన్ని ప్రాంతాల్లో చెట్లన్నీ కూడా ఉన్నాయి. ఆ నేల కొరవడంతో కొంత ఇబ్బందులు అయితే ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితి అయితే ఉంది. ముఖ్యంగా చూసుకుంటే ఏదైతే అటువైపు వెళ్ళేటటువంటి వాహనాలు ఏవైతే ఉన్నాయో వాహనదారులు తప్పకుండా కూడా ఆ సురక్షితంగా వెళ్ళాలంటూ కూడా ఇప్పటికే అధికారులు అయితే చెప్పిన పరిస్థితి కనిపించింది. మరికొన్ని ముంపు ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో వాటిని ముందస్తుగానే గుర్తించారు. వారందరికీ కూడా పునరావాసం కూడా కల్పిస్తున్న పరిస్థితి ఉంది. భారీ వర్షాల కారణంగా ఎవరికి ఎటువంటి సమస్యలు, ఎటువంటి ఇబ్బందులు ఉన్నా తక్షణమే టోల్ ఫ్రీ నెంబర్ని కాంటాక్ట్ చేయాలంటూ కూడా అధికారులు చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా చూసుకుంటే మరో నాలుగు రోజులు ఇదే వాతావరణం అయితే కొనసాగేటటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది. Chandu.
Right Chandrasekhar, thank you.